తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకుంటుందని రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి రైతులకు భరోసా కల్పించారు. రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బనగానపల్లి నియోజకవర్గంలో తుఫాన్ వల్ల నష్టపోయిన పంటలను శనివారం పరిశీలించారు. తుఫాన్ వల్ల నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. సంజామల మండలంలోని పాలేరు వాగు వెంట నష్టపోయిన పంట పొలాలను పరిశీలించారు. రైతులతో మాట్లాడి పంట నష్ట వివరాలను అడిగి తెలుసుకున్నారు. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ రైతులు వాగులు వంకలను ఆక్రమించుకోరాదని తెలిపారు. పాలేరులో వరద ఉధృతి పెరగడంతో పంటలపై ప్రభావం చూపిందన్నారు. రైతులను ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. మంత్రి వెంట వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగింది అనేటువంటి మానవత్వం పక్కన పెట్టండి.
మీరు దిగుతారా ఈ పొద్దు ఒకరోజు అటు పోయి.
మన మండలాలలో రాసుకొని మీరు పంపించండి. పైన గవర్నమెంట్లో ఏది కావాలనో ఏది చేసుకోవాలనో. ఇది కాకుండా ఇంకా ఏదైనా పంట నష్టం జరిగింటే అధికారులందరినీ కూడా ఫీల్డ్ మీదకు పండి ప్రభుత్వం ఇవ్వవలసినటువంటి సహాయం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇక్కడ పార్టీలకు అతీతంగా, ఎందుకంటే పార్టీలకు అతీతంగా ఈరోజు చేయమని చెప్పి రైతు అయిన ప్రతి రైతుకు కూడా అందాలి నష్టపరిహారము, ఏ రైతు కూడా నష్టపోకుండా ఉండాలనేటువంటి ఉద్దేశం తెలుగుదేశం పార్టీ ఉద్దేశం. గత ప్రభుత్వంలో కూడా అధికారులను ఇళ్ల దగ్గర కూర్చోబెట్టుకుని వారు వాళ్ళ ఇష్టానుసారంగా నష్టపోయిన రైతు కాకుండా ఎక్కడో ఈ గ్రామంలో జరిగితే వేరే గ్రామాలలో కూడా పంట నష్టం కింద వైఎస్ఆర్ పార్టీ నాయకులు రాపించినటువంటి దుర్మార్గులు వాళ్ళు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము నీరు చెట్టు కింద కూడా ఈ యొక్క పాలేరు వాగును క్లీన్ చేయడం వలన చాలా ఉధృతంగా ప్రవహించేటువంటిది కూడా నష్టం ఆ రోజు తగ్గించాము. ఆ రోజు కూడా దాదాపుగా నాలుగైదు కోట్ల రూపాయల వరకు నీరు చెట్టు కింద పెట్టి పాలేరు వాగునంతా కూడా కట్టల కింద తీసుకుంటూ నీరు ఏదైనా ఉధృతంగా వచ్చినప్పుడు కూడా తట్టుకునే విధంగా కూడా చేయడం జరిగింది నీరు చెట్టు కింద. గత ఐదు సంవత్సరాల పాలనలో ఏ ఒక్కరోజు కూడా గత శాసనసభ్యుడు కానీ ప్రభుత్వం కానీ రైతులు పట్ల కానీ ఈ యొక్క పాలేరు వాగు పట్ల కూడా ఎలాంటి శ్రద్ధ చేయకపోవడం వల్లనే ఈరోజు ఇంత పంట నష్టం జరగడానికి కూడా గత ప్రభుత్వంలో అధికారుల కంటే కూడా ఆ ప్రభుత్వము ఆ శాసనసభ్యుడు అసమర్థత వల్ల ఇది జరిగింది. అదేవిధంగా మేము నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఉన్నప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని తీసి చెరువు అంతా కూడా తీయడం జరిగింది. ఏది ఏమైనా ప్రతి రైతుకు న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో మా ప్రభుత్వము, మా అధినాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకే ఈరోజు అన్ని చోట్ల కూడా తిరుగుతూ ఉన్నాం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.